అందరికీ నమస్కారం. నేను మీ రమేష్ని. మీరు చూస్తున్నారు అన్నదాత యూట్యూబ్ ఛానల్. సో ఈరోజు మన పంచగంగా సీడ్స్ వారి రోహిణి అనే వెరైటీకి మనం విజిట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈరోజు వచ్చేసి మన 1వ తారీఖు 1వ నెల 2025, జనవరి 1 అండి. ఇవాళ జనవరి 1 2025 తారీఖున విజిట్ చేస్తున్నాం మనం. సో మన పంచగంగా సీడ్స్ వారి రోహిణి అండి. మన రైతు సోదరులందరికీ మన నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈరోజు వచ్చేసి మన పంచగంగా సీడ్స్ వారి రోహిణికి విజిట్ చేస్తున్నాను. నేను చెప్పాను, మన పంచగంగా సీడ్స్ వారి రోహిణి అనే వెరైటీ వేసుకోండి, బాగుంటుందని చెప్పాను. సో ఈ క్రాపింగ్ ఎలా ఉందో ఒకసారి చూడండి మీరు. కాయలైతే చాలా బాగున్నాయి. దీంట్లో వచ్చేసి డాగ్ అనేది కంప్లీట్గా లేదండి. డాగ్ అనేది కంప్లీట్గా లేదు. కాయ మచ్చ అనేది కంప్లీట్గా లేదు. సో ఈ మన పంచగంగా సీడ్స్ వారి రోహిణి అండి. కాయలైతే చాలా బారుగా ఉంది, చాలా బారుగా ఉంది కాయ. మన కాయ షైనింగ్ అనేది చాలా బాగుంది. కాయలు అయితే గుత్తులు గుత్తులుగా కాసినాయి. మన పంచగంగా సీడ్స్ వారి రోహిణి అండి ఇది. మన లాస్ట్ ఇయర్ మనం ఫీల్డ్ పెట్టడం అనేది, ఫీల్డ్కి వెళ్ళడం అనేది జరిగింది. సో ఇగో ఇలా కాసింది కాయలు. చూడండి ఒకసారి ఎంత గుత్తి గుత్తిలో కాసినాయో. మన పంచగంగా సీడ్స్ వారి రోహిణి అండి ఇది. సో రైతు సోదరులకి ఒకటి తెలియజేస్తున్నా నేను, ఏంటంటే మన పంచగంగా సీడ్స్ వారి రోహిణి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విత్తనానికి వచ్చేసి విల్ట్ అనేది కంప్లీట్గా లేదు. లాస్ట్ ఇయర్ కూడా అదే చెప్పాము మనం, విల్ట్ అనేది లేదు. మన నల్లికి తట్టుకునే శక్తి అయితే ఉందండి. రోగ నిరోధక శక్తి ఎక్కువ ఉండడం వల్ల నల్లి అనేది లేదు దీంట్లో. నేను 1 వీక్ ఒకసారి స్ప్రే చేస్తున్నా ఈ మందు మన తోటని. సో ఇది నాకైతే చాలా బాగా అనిపించింది. తోటి రైతులకు కూడా నేను వేయించాను, బాగుంది అంటున్నారు వాళ్ళు కూడా. వాళ్ళ తోటను కూడా విజిట్ చేయడం అనేది చేస్తాను. మన వాళ్ళకి వేరే వెరైటీ పంచగంగా సీడ్స్లోనే వేరే వెరైటీ ఇప్పించాను నేను వాళ్ళకు. ఇంకోటి ఏంటంటే రైతులకు ఒకటే తెలియజేస్తున్నా నేను, తాలుకాయ అవుతుందనేసి కొంతమంది ఇబ్బంది పడుతున్నారు చాలా వెరైటీకి. సో ఈ వెరైటీకి అయితే అసలు తాలు అనేది లేదండి, కంప్లీట్గా లేదు తాలు అనేది. కింద వరకు చూపిస్తాను నేను కాయ. అసలు తాలు అనేది కంప్లీట్గా లేదు. ఇది తెగులు వచ్చింది, ఎండు తెగులు వచ్చింది. మన తెగులు కూడా చాలా తక్కువ అండి వీటికైతే. మన ఒకసారి కూడా నేను తెగుల మందు స్ప్రే అనేది చేసుకోలేదు నేను.
తెగుల మందు కూడా స్ప్రే చేసుకోలేదు. సో చూశారు కదా ఎలా ఉందో. కొన్ని వెరైటీలు ఉంటాయి, అది కిందనే ఉంటాయండి, చిన్న చెట్లు ఉంటాయి. పెద్ద చెట్లకు చిన్న చెట్లకు చాలా డిఫరెంట్ ఉంటుంది. సో ఇది ఇగో ఈ హైట్లో ఉంది తోట, చూడండి ఒకసారి. మొత్తం చెట్టు మొత్తం వంగిపోయింది, ఈ హైట్లో ఉంది. ఇదిగో ఈ చెట్టుకు ఈ హైట్ వచ్చింది నాకు. సో నేను ఒకటే తెలియజేస్తున్నా, పెద్ద చెట్టుకును చిన్న చెట్టుకు చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇగో ఈ హైట్ వచ్చింది తోట. మన పెద్ద చెట్లకైతే కాయలు ఎక్కువ పడతాయి, చిన్న చెట్లకు కొన్నే పడతాయి, కాయలు ఎదగవయ్యి. ఈ చెట్లు అయితే మొత్తం అల్లుకుంది, తోట మొత్తం అల్లుకుంది, కంప్లీట్గా అల్లుకుంది తోట. ఇగో మన పంచగంగ సీడ్స్ వారి రోహిణి వెరైటీని వేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నా నేను. రైతులందరూ మంచి దిగుబడి అయితే వస్తుంది ఖచ్చితంగా, 100% నేనైతే గ్యారంటీ ఇస్తాను. లాస్ట్ ఇయర్ నేను దగ్గర దగ్గర ఒక ఐదారు చోట్ల విజిట్ చేశాను నేను పంచగంగ వాళ్ళది. అది అద్భుతంగా అయితే ఉంది. ఒకసారి చూడండి, ఇది మూడో స్టెప్ అండి. ఇది ఫస్ట్ స్టెప్, ఇగో ఈ కిందిది ఇది ఫస్ట్ స్టెప్, ఇది సెకండ్ స్టెప్, ఇది కింద సెకండ్ స్టెప్, ఇది వచ్చేసి మూడో స్టెప్. ఇది మూడు స్టెప్పులుగా కాసిన తోట. సో ఇది మన పంచగంగ సీడ్స్ వారి రోహిణిని మీరు ఎంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను నేను. ఇంకోటండి, రైతు సోదరులకి ఒకటి తెలియజేస్తున్నా నేను. నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒకటే తెలియజేస్తున్నా, దయచేసి మీరు నా వీడియోని సబ్స్క్రైబ్లు చేసుకోండి. ఎందుకంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. లైక్ చేసుకోండి, షేర్ చేయండి. మరి ఇన్ని వీడియోలతో మీ ముందు వస్తాను నేను. Thank you అండి.